శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు మన కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద అగ్రస్థానంలో ఉన్న 5 శాస్త్రీయబద్ధమైన దేశభక్తి పాటల వర్ణనతో మీ ముందుకు వచ్చేసాను. ఆ విధంగా చెప్పాల్సొస్తే మన తెలుగులో దేశభక్తి గీతాలు లెక్క పెట్టదగినవి ఎన్నో ఉన్నాయి. కానీ వీటిలో ప్రముఖంగా ఈ టాప్లో ఉన్న 5 శాస్త్రీయ దేశభక్తి పాటల విశేషాల గురించి ఇవాళ మాట్లాడుకుందాం. ప్రతి స్వాతంత్ర దినోత్సవం మాదిరిగానే దేశభక్తి మూడ్లోకి రావడానికి అనేక మంది ప్రజలు వివిధ దేశభక్తి సినిమాల్లోని సూపర్ హిట్ దేశభక్తి పాటలు పాడుతూ ప్లే చేయడం మనం చూస్తూనే ఉంటాం. ఈరోజు కొన్ని సూపర్ హిట్ క్లాసిక్ తెలుగు దేశభక్తి పాటలను గురించి చూద్దాం. వాటిలో మొదటిది మా తెలుగు తల్లికి. గాయని టంగుటూరి సూర్యకుమారి గారు. ఆమె ఒక భారతీయ నటి, నర్తకి మరియు తెలుగు సినిమాల్లో గాయని. 1956లో United States for Telugu People ఏర్పడకముందే ఆమె ఈ పాట పాడింది. తర్వాత ఇది తెలుగు ప్రజల చిహ్నంగా చిత్రీకరించబడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికారిక పాటగా స్వీకరించబడింది. తెలుగు ప్రజల పట్ల గౌరవాన్ని చూపుతాయి. నిజానికి శంకరంబాడి సుందరాచారి రాసిన పలు తెలుగు సినిమాల్లో కూడా ఈ పాట చాలాసార్లు ఉపయోగించబడింది. రెండోది దేశమును ప్రేమించమన్నా. దీనిని మరోసారి టంగుటూరి సూర్యకుమారి పాడారు. ఆమె 1940 మరియు 50లో 25కు పైగా భారతీయ చిత్రాల్లో కనిపించింది. ఆమె తన మాతృభాష తెలుగుతో పాటు సంస్కృతం, గుజరాతీ, హిందీ మరియు ఇంగ్లీష్తో సహా పలు భాషల్లో పాడింది, నటించింది. పెండ్యాల నాగేశ్వరరావు స్వరపరిచిన ఈ పాటకు సాహిత్యం సంఘ సంస్కర్త గురజాడ. ఈ పాట జాతీయత మరియు సామాజిక సామరస్యం గురించి మాట్లాడుతుంది. ఇక మూడవ పాట విషయానికొస్తే భారతమాతకు జేజేలు. బడిపంతులు అనే చిత్రంలోనిది ఈ పాట. 1972లో పి. చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వం వహించిన చిత్రం ఇది. ఇందులో NTR మరియు అంజలీదేవి నటించారు మరియు కెవి మహాదేవన్ సంగీతం అందించారు. ఇది భారీ వాణిజ్య విజయాన్ని సాధించింది. సీనియర్ NTR ఈ చిత్రంలో తన నటనకు ఫిలింఫేర్ ఉత్తమ నటుడు అవార్డును గెలుచుకున్నాడు. దేశాన్ని నిర్మించడంలో కీలక పాత్ర పోషించే స్కూల్ మాస్టర్ చుట్టూ ఈ సినిమా తిరుగుతుంది. భారతమాతకు జేజేలు అనే టైటిల్తో రూపొందించిన ఈ పాటను ఆచార్య ఆత్రేయ రచించగా GHANTASAALA పాడారు. ఇది తెలుగులో ఆల్ టైమ్ క్లాసిక్ పేట్రియాటిక్ హిట్లలో ఒకటి.
ఇంకా నాలుగోది ఏంటంటే పాడవోయి భారతీయుడా. ANR SAVITRI జంటగా అన్నపూర్ణ పిక్చర్స్ బ్యానర్పై 1961లో రూపొందించిన వెలుగునీడల చిత్రంలో పాడవోయి భారతీయుడా అనే పాట ఉంది. దీనిని లెజెండరీ రైటర్ శ్రీశ్రీ రచించగా, పెండ్యాల నాగేశ్వరరావు సంగీతం సమకూర్చగా, ఎవర్గ్రీన్ లెజెండ్ GHANTASAALA పి సుశీలతో కలిసి పాడారు. ఇది తెలుగులో ఆల్ టైమ్ పేట్రియాటిక్ క్లాసిక్ హిట్లలో ఒకటి. ఇది తమిళంలో కూడా డబ్ చేయబడింది మరియు దాని కంటెంట్ కోసం ఫిలింఫేర్ ఉత్తమ చిత్రం అవార్డుని గెలుచుకుంది. ఇక పేరెన్నికగన్న ఐదవ దేశభక్తి గీతం ఏంటంటే ఏ దేశమేగినా ఎందుకాలిడినా. లెజెండరీ ఫిల్మ్ మేకర్ సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వం వహించిన 1980 సినిమా అమెరికా పాట ఎక్కువ భాగం యుఎస్ఏలో చిత్రీకరించబడింది. ఏ దేశమేగినా అనే శీర్షికతో దీనిని జ్ఞానపీఠ అవార్డు గ్రహీత సి నారాయణ రెడ్డి రాశారు మరియు పి సుశీల పాడారు. ఇది అనేక ప్రాథమిక పాఠశాలల్లో నేడు కూడా ప్రజాదరణ పొందింది. ఈ చిత్రానికి సంగీతం ఎస్ రాజేశ్వరరావు, ఆయన స్వరాలు సమకూర్చారు. విన్నారు కదా ఎంతో సుప్రసిద్ధిగాంచిన ఐదు గీతాల గురించి. వచ్చే వారం ఇటువంటిదే మరో విశేషంతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.